ఇద్దరు శిష్యులు దుఃఖముఖులై వారిద్దరు మాట్లాడుకుంటూ ఎమ్మాయికి వెళ్తా ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు పునరుద్ధానుడై తిరిగి లేచాడు సజీవుడుగా. వారితో ఉండి నడుచుకుంటా వారిని అడుగుతున్నాడు, ఎందుకు ఇట్లా ఉన్నారు మీరు అంటే వారిద్దరు అంటున్నారు, నీకు కూడా తెలియదా, ఇన్ని సంగతులు జరిగినాయి, ఆ యేసయ్యను సిలువ వేశారు, పాతి పెట్టేశారు, ఆయన చనిపోయాడు, అన్యాయంగా చంపారు ఆయన్ని, నీకు కూడా తెలియదా అని ప్రభువుని అడుగుతున్నారు. వారి నేత్రాలు మూయబడ్డాయి, మనోనేత్రాలు. ఎందుకంటే వారు విశ్వాసంలో మందగించారు, అవివేకులుగా ఉన్నారు, వారి హృదయం మందమైపోయింది. అందుకైన అవివేకులారా, ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా. వారు ఏ స్థితిలో ఉన్నారంటే నులివెచ్చని స్థితి, అవివేకముగా ఉన్నారు. దేవుని వాక్యములను అన్నిటినీ నమ్మరు, కొన్నిటిని సెలెక్టెడ్గా నమ్ముతారు. వారి హృదయం మందంగా అయిపోతుంది. ప్రభు వచ్చి వారి ముందు నిలబడ్డా గుర్తుపట్టలేరు. ప్రభు వారికి చెప్పిన మాటలన్నీ మర్చిపోయారు. రక్షణానందం లేదు, దుఃఖముఖులై దిగాలుగా ఉన్నారు. అయితే ప్రభు వారికి అన్ని మాటలు తెలియచేశాడు, లేఖనములన్నింటినీ వారికి వివరించాడు. వారి యొక్క హృదయము యేసుక్రీస్తు ప్రభు మాటల వలన మండిందంట. వారి హృదయం మండింది. అది మనలో ఉండాలి, లేకపోతే మనం పూర్తిగా చచ్చిపోతామండి. దేవునికి మనకి ఇంకా ఏమి సంబంధమే ఉండదు. ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరచుచున్నప్పుడు మన హృదయము మనలో మండుచుండలేదా అని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మన హృదయము మంట పుట్టాలి, మండాలి. మనం మారు మనసు పొందుతున్నాం అనే సూచన. మన హృదయం యాక్టివ్గా ఉండాలి, రియాక్ట్ అవ్వాలి. అవును ప్రభువా, అవును తండ్రి, నువ్వు చెప్పిన మాటలను బట్టి అవును నేను నమ్ముచున్నాను ప్రభువా, అవును ఇప్పటి నుండి మెలకువగా ఉంటాను, నీ అందు విశ్వాసం ఉంచుతాను, నువ్వు చెప్పిన మాట నెరవేర్చే దేవుడవు, నీలోనే నిత్య జీవం ఉన్నది, నీలోనే మాకు ఆత్మీయ క్షేమం ఉన్నది, నేను నిన్ను నమ్ముతున్నాను ప్రభువా అని మన నమ్మకం పెరగాలి. మన హృదయంలో మంట పుడతా ఉండాలి. మన హృదయంలో మంట పుట్టకుండా కడుపులో మంట పుడితే ఏమొస్తుంది? ఈ లోకంలోనే మనం కొట్టుమిట్టాడుతూ ఉంటాం. ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద కడుపులో మంట పుడతా ఉంటుంది. వాక్యాలన్నీ అందుక అండి, ఒకరి మీద ఒకరి మీద మంట తీర్చుకోవడానిక కడుపు మంట వాక్యాలు మనకి దేవుడిచ్చింది కాదు. మన హృదయంలో మంట పుట్టాలి, మన హృదయం కాల్చబడాలి, మన హృదయం పరిశుద్ధపరచబడాలి. It is for us. మన కోసం దేవుడు వాక్యం ఇస్తున్నాడు, ఎదుటోళ్ళ కోసం కాదు.
మనం జీవించాలి, మనం వెచ్చగా ఉండాలి. అప్పుడు ఆ వెచ్చగా ఉన్నప్పుడు ఇతరులకు మనం సాక్షులుగా ఉండాలి. అప్పుడు వారు కూడా వెలిగించబడతారు. నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలికి తిని. చూడండి, మన గుండె దేవుని వాక్యం ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో ధ్యానిస్తూ ఉన్నప్పుడు, దేవుని యొద్ద మన గుండె, మన హృదయం మంట పుట్టాలి, మండాలి. అప్పుడు మనం బతుకున్నాం ఆత్మీయంగా. మన హృదయం మండకపోతే, మన కడుపు మండుతుంటే మనం చెడిపోయామని అర్థం అయిపోయింది. మన కడుపు మండొద్దు, మన హృదయం మండాలి. దేవుని వాక్యం చేత మండించబడి మన హృదయంలో ఉన్న ప్రతి చెత్త అంతా కాలిపోవాలి, ఫ్రెష్ అయిపోవాలి మన హృదయం. ఆ మంట పుట్టినప్పుడు ప్రభు సన్నిధిలో ఆ మన హృదయాన్ని స్థిరపరచుకోగలుగుతాం. కీర్తనాకారుడు అదే చేశాడు. యెహోవా, నా అంతము ఎట్లుండునది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొనగోరుచున్నాను. ప్రభు దగ్గర అడుగుతున్నాడు, నా ఆయువు ఎంత ప్రభువా, నేను ఎన్ని ఒద్దులు బతుకుతాను ఇంకా అని హృదయంతో ధ్యానిస్తున్నాడు. అప్పుడు ఆయనకు ఆన్సర్ దొరికింది. నా దినముల పరిమాణము నీవు బెత్తడంతగా చేసి ఉన్నావు, నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టే ఉన్నది. ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరి వలె ఉన్నాడు. ఏమి లేనట్టే గాలి. ఎంత స్థిరంగా, ఎంత ఉన్నతమైన స్థితిగతుల్లో ఉన్నా కానీ ప్రతివాడు ఊపిరై ఉన్నాడు, ఏమి లేదు. లోకంలో ప్రజలందరూ చెప్పుకుంటా ఉంటారు, బాగా స్థిరపడ్డాడు, ఒక 2-3 కోట్లు సంపాదించాడు, ఆస్తులు 2-3 ఇళ్ళు ఉన్నాయి, అన్నీ బాగా ఉన్నాయి, మంచిగా స్థిరపడ్డాడు అంటే ప్రభు అంటున్నాడు, ఎంత స్థిరుడైనను ప్రతివాడు ఉట్టి ఊపిరిని పోలి ఉన్నాడు. మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు, వారు తొందరపడుట గాలికే గదా. వారు ధనము కూర్చుకొందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు. వారి ధనము ఎక్కడికి పోతుందో తెలియదు. వారు మాత్రం ఆ ధనాన్ని తీసుకొని పరలోకం వెళ్ళలేరు. కాబట్టి ప్రభు కోరుకునేది ఏమిటంటే మనం వెచ్చగా ఉండాలి. అంటే ఆయన మాటకు మనం రియాక్ట్ అవ్వాలి, మనం స్పందించాలి. ఆయన మాట ద్వారా మన హృదయం మండాలి, మనం మారుమనసు పొందాలి, మన ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి, మనం దేవుని యందు వివేకము కలిగి ఆయనను చూడగలగాలి. మన హృదయం మందంగా ఉండకుండా యాక్టివ్గా ఉండాలి. అప్పుడు మనం వెచ్చగా ఉన్నట్టు. ఇవేవీ లేకుండా మన ప్రార్థనలు, మన కథలు, మన యొక్క జీవితం అంతా కూడా నులివెచ్చనగా ఉంటుంది. అప్పుడు ఎంతకాలం చూస్తాడు దేవుడు? చూసి చూసి అసహించుకుంటాడు. నులివెచ్చన ఉండకూడదు. అంటే మాటలు మాత్రమే, క్రియలు ఉండవు.
ఉట్టి మాటలు, ఉట్టి మాటలు, క్రియలు ఏమీ ఉండవు, శూన్యం అన్నమాట. అది నులివెచ్చని స్థితి. అలాగా మనం ఉండకూడదండి. వెచ్చని స్థితి ఏంటంటే, నాకు ఏది కాదు ప్రభువా, నీవు, నీ మెప్పు, నువ్వే నాకు ముఖ్యం తండ్రి, ఇంకేది కాదు అని మనం నిశ్చయించుకొని నిలబడితే అది వెచ్చని స్థితి. దేవుడు మనల్ని బ్రతికించి మనల్ని వెచ్చగా ఉంచుతాడు. ఆత్మీయంగా మనల్ని మంట పుట్టిస్తాడు, వెలుగుతూ ఉంటాం మనం. చల్లని స్థితి అంటే ఇంకా దేవుని మాటనే ఎత్తరాళ్ళు, ఈ ఆలపనాలు చేసుకుంటారు. వాళ్ళతోటి దేవునికి ఏం లేదు, వాళ్ళు ఎట్లాగో బయటే ఉన్నారు. కానీ నులివెచ్చన ఉన్న స్థితి, ప్రభువా నాకు ఉద్యోగం, ప్రభువా నాకు ఆరోగ్యం, ప్రభువా నాకు డబ్బులు, ప్రభువా నాకు ఆస్తి, ప్రభువా నాది, ప్రభువా నా మనుషులు, ప్రభువా నా మంది, ఇది నులివెచ్చని స్థితి. వీళ్ళ గురించి ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని ఎప్పుడో నేను ఊసేస్తాను బయట, నాకు వాంతికి వస్తుంది మీరంటే అని ప్రభు అంటాడు. ఎందుకంటే మనం ప్రభువుని ప్రేమించకుండా ఆయన ఇచ్చే వాటి కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. ఎలాగుంటుంది అది చూడండి, ఆ స్పిరిచువల్ ఇంటిమసీ ఎలాగుంటుంది, అసహ్యంగా ఉంటుంది దేవునికి. మనకు అలవాటు అవ్వచ్చేమో ఈ లోకంలో, కానీ దేవునికి అలవాటు కాదు అది. ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయనకు అసహ్యంగా ఉంటుంది. ఉంటే నాతోటి ఉండండి రా, లేకపోతే దూరం వెళ్ళిపోండి అయ్యా. దేవుని యొక్క బాధ అట్లా ఉంటుంది. అందుకే ఈ మాట పలుకుతున్నాడు, ఉమ్మి వేస్తానని. ఎంత కఠినమైన మాట చూడండి అది. ఉమ్మి వేస్తానంటున్నాడు దేవుడు. ఎవరిని? సంఘం గురించి చెప్తున్నాడు, ఆయన సంఘం, ఆయన బిడ్డల గురించి. ప్రభు కోరుకునేది ఏమిటంటే మనం ఆసక్తి కలిగి మారు మనసు పొందాలి. మన జీవితంలో దేవుని వాక్యం విన్నప్పుడు మార్పు చెందాలి. మార్పు నొందని హృదయము, కఠిన హృదయం ఉంటే ఇక మనల్ని ఎప్పుడో ఉమ్మి వేస్తాడు. ఇంకెప్పటికీ మనం మార్పు చెందం, చివరికి నాశనానికి వెళ్తాం. ఇక మనం ఆ స్థితిలో మనం ఉండకూడదండి. ఆత్మీయంగా జీవించి రక్షణ పొందుదాం, ప్రభువుకు అప్పగించుకుందాం. విశ్వాసం ఉంటే దేవునికి అప్పగించుకోండి. ఇది దేవుడు కోరుతా ఉన్నాడు. వెచ్చగా ఉండాలి, పూర్తిగా ప్రభులో ఉండాలి. నులివెచ్చని స్థితి అస్సలు మంచిది కాదండి. 50-50. ప్రభు కోరుకునేది వెలుగు, లేకపోతే పూర్తిగా చీకట్లో ఉండండి. ఈ డిమ్ లైట్లో ఎందుకు? డిమ్ లైట్, మస్క మస్క చీకటి ఎందుకు? వద్దు, దేవునికి అది వాంతి వస్తుంది. ఉంటే పూర్తిగా వెలుగులో ఉండండి, లేదా పూర్తిగా అంధకారంలో ఉండండి, లోకంలో ఉండండి పూర్తిగా. 50-50 ఎందుకు? ఎంతకాలం అలా జీవిస్తారు?
చివరికి ఉమ్మేస్తాను. అలాంటి స్థితి రాకుండా ఈ రోజే దేవునికి మనం మన హృదయం తిప్పుకొని మారు మనసు పొందాలి. ఏమి మారు మనసు అంటే, ప్రభువా నేను నీలో ఉంటాను, జీవించి ఉంటాను, వెచ్చగా ఉంటాను, చచ్చిన స్థితిలో ఉండను, లోకంలో ఉండను, నీలోనే ఉంటాను ప్రభువా, వెచ్చగా ఉంటాను అని మనం తీర్మానం చేసుకోవాలి. చనిపోయిన వారు చల్లగా ఉంటారు, జీవించిన వారు వెచ్చగా ఉంటారు.